జీవితంలో మంచి విషయాలు తెలుసుకోవాలనుకునే ప్రేక్షక మహాశయులందరికీ ఈరోజు స్పెషల్ టాపిక్, రాత్రివేళ పడుకున్నప్పుడు అన్ని సమస్యలు ఎందుకు గుర్తొస్తాయి? నమస్కారం అందరికీ. రోజంతా బిజీగా గడిపిన మనసు రాత్రివేళ నిశ్శబ్దంగా పడుకున్నప్పుడు ఎందుకని ఒక్కసారిగా భారమవుతుంది? ఎందుకని అన్ని సమస్యలు, అన్ని బాధలు, అన్ని జ్ఞాపకాలు అప్పుడే గుర్తొస్తాయి? ఎందుకంటే పగలు మనం పరుగులు తీస్తాం. పని, మనుషులు, మాట్లాడటం, శబ్దం మన మైండ్ను తాత్కాలికంగా డిస్టర్బ్ చేస్తుంటాయి. మనసులో ఉన్న భారాలను బయటికి రానివ్వు. కానీ రాత్రి శబ్దం ఆగిపోతుంది, మనుషుల హడావిడి ముగుస్తుంది, బయట ప్రపంచం నిద్రలోకి వెళ్తుంది. కానీ రాత్రి శబ్దం ఆగిపోతుంది, బయటి ప్రపంచం నిద్రలోనికి వెళ్తుంది. అప్పుడు మనసు మాత్రం మెలకువలోకి వస్తుంది. రోజంతా మూతపడ్డ భావాలు, ప్రాణం పెట్టి దాచిన బాధలు, ఎవరితోనూ చెప్పుకోలేని గాయాలు అన్నీ రాత్రి ఒకేసారి బయటకు రావడానికి ప్రయత్నిస్తాయి. ఎందుకంటే ఆ సమయంలో నువ్వు, నీ మనసు ఇంకెవ్వరూ మధ్యలో లేరు. అప్పుడు నీ మనసు తన నిజమైన మాట్లాడే సమయం దొరుకుతుంది. రాత్రి నిశ్శబ్దం మనలోని శబ్దాన్ని జాగృతం చేస్తుంది. నువ్వు ఏం కోల్పోయావో, ఎవరిని దూరం చేసుకున్నావో, ఎవరితో మాట్లాడాలని ఉండి మాట్లాడలేకపోయావో, ఎన్ని తప్పులు చేశావో, ఎన్ని అవకాశాలు వదులుకున్నావో అన్నీ అప్పుడు గుర్తొస్తాయి. మనసు రాత్రి ఎందుకని ఇలా చేస్తుంది? ఎందుకంటే మనం ఆలోచించాలి కాబట్టి. మన బాధలోనైనా మన ఎదుగుదల కోసం పగలు బిజీ మనల్ని బయటకు నడిపిస్తుంది. కానీ రాత్రి నిశ్శబ్దం మనల్ని లోపలికి తీసుకెళ్తుంది. మనసు రాత్రివేళ ప్రశ్నలు వేస్తుంది. నువ్వు నిజంగా సంతోషంగా ఉన్నావా? ఎవరిని నువ్వు ప్రేమిస్తున్నావు? ఎవరిని నువ్వు క్షమించాల్సి ఉంది? నిన్ను నువ్వు ఎందుకు గాయపరుచుకుంటున్నావు? నువ్వు నిజంగా ఏం కావాలనుకుంటున్నావు? ఈ ప్రశ్నలకు పగలు జవాబు చెప్పలేం. ఎందుకంటే మనం దాటవేస్తూ ఉంటాం. కానీ రాత్రి ఆ ప్రశ్నలు తప్పించుకోనివ్వు. కొన్ని సమస్యలు రాత్రివేళ ఎక్కువగా కనిపిస్తాయి. కానీ అవి పెద్దవి కావు.
మన మనసు నిశ్శబ్దంగా వాటిని పెద్దవిగా అనిపిస్తుంది. అందుకే అంటారు, మన సమస్యలన్నీ రాత్రి పెద్దవిగా కనిపిస్తాయి, కానీ తెల్లవారినప్పుడు వాటికి అర్థం మారిపోతుందని. ఇది నిజమే. ఎందుకంటే ఉదయం కాంతి మనసుకు క్లారిటీ ఇచ్చేస్తుంది, రాత్రి చీకటి మనలోని గాయాలను హైలైట్ చేస్తుంది. కానీ రాత్రి మనకు ఇచ్చేది ఒక గొప్ప వరం, మనతో మనం మాట్లాడుకుంటానికి ఒక మంచి అవకాశం. అది బాధగా అనిపించవచ్చు, కానీ అదే మన బలం పెంచుతుంది. కాబట్టి రాత్రి అన్ని సమస్యలు గుర్తొచ్చినా భయపడకూడదు. అవి నిన్ను నాశనం చేయడానికి కాదు, నీ నిజమైన బలం చూపించడానికే బయటకు వస్తాయి. రాత్రి ప్రశ్నలు అడుగుతుంది, ఉదయం జవాబులు ఇస్తుంది, జీవితం మాత్రం ముందుకు నడిపిస్తుంది. ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాలను తప్పనిసరిగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. దీని ద్వారా నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్స్ మీకు త్వరగా చేరుతాయి. ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. సదా మీ సేవలో LifeSecret sixty nine. స్వస్తి.